కర్నూలు సమీపంలోని చిన్నటేకూరులో విద్యుత్ తీగలు తగిలి పదహైదు మంది చిన్నారులకు గాయాలయ్యాయి. ఉగాది ఉత్సవాల సందర్భంగా చిన్నటేకూరు గ్రామంలో ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి రథోత్సవం నిర్వహిస్తుండగా రథానికి కరెంటు తీగలు తగిలి రథము పక్కనే ఉన్న చిన్నారులకు గాయాలయ్యాయి. గాయాలైన చిన్నారులను కర్నూలు ఆసుపత్రికి తరలించారు. హాస్పిటల్లో చికిత్స పొందుతున్న చిన్నారుల్ని పాణ్యం ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి, నంద్యాల తెదేపా అభ్యర్థి బైరెడ్డి శబరి పరామర్శించారు. చిన్నారులకు మెరుగైన వైద్యము అందించాలని వైద్యులను సూచించినట్లు, చిన్నారులకు ప్రాణాపాయం లేదని వైద్యులు తెలిపారు.
ఈరోజు చిన్నటేకూరు గ్రామంలో ఉగాది ఉత్సవాల సందర్భంగా ఆ, ప్రవాహాన్ని తీసుకెళ్లడం ఆ, జరుగుతుండగా కరెంటు షాక్ కొట్టి వైర్లు ఆ, దానికి టచ్ అయ్యి కరెంట్ షాక్ కొట్టి దాదాపు పదహారు మంది పిల్లలు ఈరోజు కరెంట్ షాక్ గురయ్యారు. నేను కోరేది ఒకటే, ఇలాంటి ఆ, ఉత్సవాలు ఏమన్నా జరిగినప్పుడు అధికారులు ఒకసారి వచ్చి చూసుకొని పోవాలి. కరెంటు వైర్లు కిందకు ఉన్నాయా, లేకపోతే కరెంట్ వైర్లు మెయిన్ వైర్స్ ఉన్నాయా, అర్ధ వైర్స్ ఉన్నాయా అనేది ఒకసారి చూసుకోవాలి. ప్లస్ ఇలాంటి కార్యక్రమాలు ఏమన్నా ఉంటే దయచేసి పిల్లల్ని దూరం పెట్టండి. పెద్దవాళ్ళు మాత్రం వెళ్ళొచ్చు, కానీ పిల్లల్ని దూరం పెట్టి ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. అట్లాగే ఇల్- ఊర్లో జనాలకు ఏమీ తెలీదు, వైర్లు ఏ వైర్ ఏది, ఎంత కిందికి వస్తే ఏది షాక్ కొడుతుంది అనేది తెలీదు. కాబట్టి అధికారులు ఖచ్చితంగా ఒక రోజు ముందు వెళ్ళి అక్కడ పరా అక్కడంతా చూసుకొని.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.